ఈరోజు వీడియోలో మీకు ఆంజనేయ స్వామి మంత్రం తెలియజేస్తున్నాను. ఈ మంత్రం ఎవరి దగ్గర అయితే ఉండిద్దో వాళ్ళు శరీరం అనేది వజ్ర కవచం లాగా ఉండిద్ది. అంటే మంత్రశక్తి అనేది వాళ్ళ శరీరాన్ని కాసుకొని ఉండిద్ది అన్నమాట. అంత పవర్ఫుల్ గల మంత్రం. ఈ యొక్క మంత్రం ఎవరి దగ్గర అయితే ఉండిద్దో శాకిని, డాకిని, రక్త కాటేరి, రక్త పిశాచి ఇటువంటివన్నీ అవి మిమ్మల్ని చూస్తే పోసుకోవాలన్నమాట. ఎందుకంటే అంత పవర్ఫుల్ గల ఈ యొక్క బంధనమైన మంత్రం హనుమంతుడి మంత్రం. ఈ యొక్క మంత్ర సాధన ఎవరైతే చేసి ఈ యొక్క మంత్రాన్ని సాధిస్తారో వాళ్ళు ఈ యొక్క మంత్ర ఉచ్చాటన ఎంత దూరం అయితే వెళ్ళిద్దో ఆ చుట్టూ ఒక్క ప్రాంతంలో ఈ యొక్క శబ్దం విన్న ఈ యొక్క శబ్దం విన్న భూత ప్రేత పిశాచ ఇటువంటి శక్తులు ఏవైతే ఉంటాయో ఈ యొక్క శబ్దానికి అవి పారిపోవడం అనేది, ఈ యొక్క శబ్ద అల్లజడికి అవి అక్కడి నుండి వెళ్ళిపోవడం అనేది జరిగిందంతో ఈ యొక్క ఆంజనేయ స్వామి మంత్రం మీరు ఒక మంచి రోజు చూసుకొని ఈ యొక్క మంత్రాన్ని మీరు ఎన్ని లక్షలు వేలు సార్లు జపం చేయవలసిన అవసరం లేదు. ఈ యొక్క మంత్రాన్ని మీరు రోజు 11 సార్లు కానీ 21 సార్లు కానీ రోజు ఆపకుండా చదువుతూ ఉండండి. దీని శక్తి అనేది మామూలుగా ఉండదండి. ఇది ఒక మన శరీరాన్ని కాసుకునేది. ఇది ఉంటే మిమ్మల్ని ఎటువంటి శక్తులు కూడా మిమ్మల్ని ఏమి చేయలేవు. అంత పవర్ఫుల్ గల మంత్రము. ఈ యొక్క మంత్ర ప్రభావం అనేది ఎట్లా ఉండిద్ది అంటే ఈ యొక్క మంత్రం ఎవరి దగ్గర అయితే ఉండిద్దో వాళ్ళు ఎటువంటి భూత ప్రేత పిశాచాలు ఉన్న పట్టి ఉన్న వాళ్ళకి ఈ యొక్క మంత్రాన్ని వాళ్ళు నీళ్లు తీసుకొని 11 సార్లు ఈ యొక్క మంత్రం పైన వాళ్ళు అభిమంత్రించి వాళ్ళకి తాగించినట్లయితే వాళ్ళ ఒంట్లో ఉన్న ఎటువంటి దుష్టశక్తులైనా సరే అక్కడ నుండి వెళ్ళిపోవటం అనేది జరిగిద్ది అన్నమాట. చాలా పవర్ఫుల్ గల మంత్రం. దీన్ని ఈరోజు మీకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఎవరైతే ఎటువంటి సాధన చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంత్రం అనేది మీరు రోజు 11 సార్లు కానీ 21 సార్లు కానీ లేకపోతే రోజుకు ఒక్కసారి కానీ మీరు ఆపకుండా ఈ యొక్క మంత్రాన్ని మీరు ఆంజనేయ స్వామి దగ్గర కానీ లేకపోతే ఇంట్లో కానీ మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు చదువుకోవచ్చును. ఈ యొక్క మంత్ర శబ్దం ఎంత దూరం అయితే వెళ్ళిద్దో అంత దూరం ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఎటువంటి దుష్ట శక్తులు అనేవి ఉండవు. ఒకవేళ మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఎటువంటి హాని అనేది జరగకుండా ఈ యొక్క మంత్రం అనేది మిమ్మల్ని రక్షణగా కాపాడి తీసుకొని రావడం అనేది జరిగింది అన్నమాట. ఓం నమో భగవతి విచిత్ర వీర హనుమంతే ప్రళయాల కాలనాల ప్రజ్వాలనాయ ప్రతాప వజ్రదేహాయ అంజని గర్భ సంభూతాయ ప్రకట విక్రమ వీరదైత్య దానవ యక్ష రక్షోగణ గ్రహబంధనాయ పిశాచ గ్రహబంధనాయ శాకిని డాకిని గ్రహబంధనాయ కాకిని కామిని గ్రహబంధనాయ బ్రహ్మగ్రహ బంధనాయ బ్రహ్మ రాక్షస గ్రహ బంధనాయ చోరగ్రహ బంధనాయ మారిగ్రహ బంధనాయ ఏహి ఏహి అగచ్చ అగచ్చ ఆవేశాయ ఆవేశాయ మమ హృదయే ప్రవేశాయ ప్రవేశాయ స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్యం కదాయ కదాయ వ్యాఘ్రముఖం బంధనం సర్పముఖ బంధనం రాజముఖ బంధనం నారీముఖ బంధనం సభాముఖ బంధనం శత్రుముఖ బంధనం సర్వముఖ బంధనం లంక ప్రసాద బంధనం అముఖమే వశమానాయ వశమానాయ క్లీం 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 హ్రీం శ్రీం శ్రీం రాజనం వశమానాయ వశమానాయ శ్రీం హ్రీం క్లీం స్త్రీణం ఆకర్షణాయ ఆకర్షణాయ శత్రున్మర్దాయ మర్దాయ మారాయ మారాయ చూర్ణ చూర్ణ కేకే శ్రీ రామచంద్రాజ్ఞాయ మమ కార్యసిద్ధి కురు కురు. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హూం ఫట్ స్వాహ. విచిత్ర వీర హనుమానే మమ సర్వశత్రున్ వశమానాయ నాణ్యత ఇది. ఈ యొక్క మంత్రం అనేది అందరినీ కట్టుబడి చేసే మంత్రం అన్నమాట. మీ చుట్టుపక్కల పొలిమేరల కాడ నుంచి మనుషులకి ఏవేవి హాని చేస్తాయో వాటి కాడ నుండి బ్రహ్మ రాక్షసుల దాకా అన్నిటినీ కట్టుబడి చేసే మంత్రము. ఈ యొక్క మంత్రాన్ని మీరు రోజు చదువుకోవటం వలన మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఏవి కూడా మిమ్మల్ని ఇంటికి కూడా పీకలేవు. మిమ్మల్ని చూస్తేనే అవి పోసుకోవలసి ఉంటుంది. అంత పవర్ఫుల్ గల ఆంజనేయ స్వామి మంత్రం. ఈ యొక్క మంత్రానికి ఎటువంటి సిద్ధి అయితే లేదు. మీరు రోజు ఒకసారి చదివినా పర్వాలేదు, 11 సార్లు చదువుకున్నా పర్వాలేదు, లేకపోతే మీరు 21 సార్లు చదువుకున్నా పర్వాలేదు. ఎంత చదివితే అంత శక్తి అనేది మీకు ఫలించిద్ది. ఆ యొక్క ఆంజనేయ స్వామి దర్శనం అనేది మీకు లభించిద్ది అన్నమాట, ఫలించిద్ది. అయితే ఎవరైనా సరే ఎటువంటి మంత్ర సాధన నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఇది ఒక బ్రహ్మాస్త్రం లాంటి యొక్క మంత్రం అండి. మీరు కావాలంటే ఈ యొక్క మంత్రాన్ని నేర్చుకోండి. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవు.
మీకు ఆసక్తి ఉంటే నేర్చుకోండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.